హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, ఈ పెద్ద అన్నదానం వచ్చి కార్తీక్ వాళ్ళది. వాళ్ళు బెంగళూరు ఇంకా చేసిండారు. మన ఆశ్రమం చూసి, సర్వీస్ చూసి చాలా ఇష్టం అయ్యి, వాళ్ళది ఏమి స్పెషల్ డే లేకపోతే కూడా ఒక దినం మన అన్నదానం ఉండాలి ఆశ్రమానికి అని చెప్పి చేసిండారు. వచ్చేసిందే మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వరకు వాళ్ళదే, మధ్య మార్నింగ్ టిఫిన్ కూడా వాళ్ళదే వచ్చేసి. ఇప్పుడు భోజనం ఏమేమి చేసినామో చెప్తాను చూడండి. వైట్ రైసు, కుడుములు. కుడుములు వచ్చేసి హెల్త్కి చాలా మంచిది, ఆవులకి వచ్చేసింది. అందుకే కుడుములు చాలా చేపిస్తాము అప్పుడప్పుడు. అది చేసేది కూడా కష్టము, కానీ నాకు మీద చేపిస్తూ ఉంటాము. కజ్జాయిలు, అప్లాలు, శనగింజలు, పచ్చి శనగింజలు సాంబారు, ఉర్లగడ్డలు, పచ్చి శనగింజలు సాంబారు, తాంబూలము, మజ్జిగ, ఇది పానకము, కుడుములు.
ఓకే.
పెట్టినా?
కార్తీక్, ఇంత భోజనము ఇప్పుడు మధ్యాహ్నం అవ్వ వాళ్ళకి కార్తీక్.
వద్దా అనుకుంటున్నాను.
కార్తీక్ అయితే బెంగళూరు నుండి మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నారండి. ఏమి విశేషం ఏమీ లేదు. మనం చేస్తున్న సర్వీస్ చూసి వాళ్ళకి నచ్చి మనది ఒకరోజు అన్నదానం ఉండాలి అని చెప్పేసి చేపిస్తున్నారండి. నిజంగా చాలా గొప్ప మనసు కార్తీక్ది. ఇంకా కార్తీక్ అయితే అవ్వాతాతలు అందరూ ఆశీర్వదిస్తారండి.
హలో అమ్మా, నమస్తే.
అవ్వ ఇంకేమీ వేసుకోలేదండి. రైస్.
కుడుములు అప్పుడే తినేసిరమ్మ, కుడుము.
అవునా? కుడుము అవ్వ అక్కడే తిన్నారండి ఇంట్లో.
కార్తీక్, నీదే అన్నదానం వచ్చేసింది పొద్దు, అంత వడ్డించినాము మధ్యాహ్నం భోజనము. నీకు అన్నదాత చెప్తాం చూడి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు కార్తీక్ గారికి, వాళ్ళ ఫ్యామిలీకి నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా చూడాలని. కార్తీక్ చాలా చిన్న వయసు, ఇంకా మంచి మంచి జాబ్స్, ప్రమోషన్స్ వచ్చి మంచిగా బాగా ఎదగాలని కోరుకుంటున్నాము. చూడండి.
మా అందరూ ఆశీర్వదించండి కార్తీక్ని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
చల్లగా ఉండాలా.
ఆమా, ఆమా. కార్తీక్, ఇప్పుడైతే అవ్వ ఆశీర్వదిస్తారు.
అమ్మ, కార్తీక్ ఆశీర్వాదం ఇవ్వ.
కుటుంబస్తులకి దీర్ఘాయుష్మాన్ భవ, 100 ఏండ్లకు ఆయుష్మంతులై అన్ని ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలతో దీర్ఘాయుష్తో సుమంగళిగా అందరూ ముత్తైదులు బాగా బాగుండాలని ఆ దేవుణ్ణి కృష్ణ పరమాత్మను వేడుకుంటానప్ప. మీరందరూ బాగుండాలా.
ఆమా, నమస్కారం చేసుకొని తినండి మా. కార్తీక్ అవ్వాతాతలు అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నారు. అవ్వ తాతలు అందరూ ఆశీర్వదించారు. ఇప్పుడు నేను కూడా ఆశీర్వదిస్తున్నాను కార్తీక్. నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని, మంచి పొజిషన్కి రావాలనేసి నేనైతే కోరుకుంటున్నాను కార్తీక్. మా, ఏమేమి ఉంది చెప్పండి మా మీరు ఈ పొద్దు.
కుడుము, కాయపాలు, కజ్జాయి, సాంబారు, శనగల సాంబారు, అప్పలము, వైట్ అన్నము, తాంబూలము, మజ్జిగ.
ఆమా. ఓకే మా, ఆమా.
అంతా తినండి. బాగుంది పా.
తాత, మీరు ఆశీర్వదించండి తాత కార్తీక్ని.
కజ్జాయి, కుడుములు, శనగల సాంబారు, అప్పలము, అన్నము, మజ్జిగ, అన్ని పెట్టిండారు. బాగుండాలయ్యా.
తినండి. సోము, ఎట్లుంది సోము? బాగుందా? లక్ష్మమ్మ?
ఇది కుడుములు, పానకము, అప్పలము, తరకారీ చారు, తెల్లన్నము, కజ్జాయ, ఒక్క ఆకు, మజ్జిగ, అంతా ఇంత పెట్టిండారు మధ్యాహ్నం భోజనానికి. తింటా ఉంటాం.
ఆమా.
నమ్మళ్ళు.
సరేమ్మా. కార్తీక్ అవ్వాతాతలంతా భోజనం చేస్తున్నారు చూడండి. Thank you so much Karthik, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు.
కొంచెం రైస్ ఎదురు.
ఇంకా ఇక్కడ అవ్వ అత్తమ్మ తింటున్నారండి.
హాయ్ కార్తీక్.
శశి అమ్మ, ఎట్లుందమ్మా?
బాగానే ఉన్నావు.
బాగుందా?
కుడుము ఎట్లుంది లక్ష్మమ్మ?
అంతా బాగుంది, ఖాళీ అయిపోతే.
ఖాళీ అయిపోయినా?
ఫస్ట్ దాన్నే తినేసిన, ఇప్పుడు అన్నం తింటా ఉన్నాను. శనగిత్తనాలే వేసి చేసిండారు పులుపు, బాగుండదు. అన్నానికి. ఉడుకుడుక తింటా ఉన్నాను.
ఎట్లుందమ్మా?
బాగుందయ్యా. కుడుములు పానకం తినేస్తిమి. ఉడుకుడుగ్గా ఉండే. ఇప్పుడు అన్నం తింటా ఉన్నాం, వైట్ రైస్. అప్పడము కజ్జాయ ఉంది, తినాలా, మజ్జిగ తాగాల. సూపర్‌గా ఉందయ్యా.
ఓకే అమ్మా.
అమ్మోళ్ళంతా ఉడుకుడుగ్గా వడ్డించిండారు.
ఇంకా కుడుములు చేయడం కష్టమైనా కూడా అత్తమ్మ హెల్త్‌కి చాలా మంచిది అని చెప్పేసి అదే చేపిస్తారండి. అత్తమ్మ చేపించే కొద్దీ నేను కొంచెం జాస్తినే తినేస్తా ఉన్నాను. కుడుములు చాలా బాగుంటాయండి కుడుములు అయితే, ఆరోగ్యం కూడా చాలా మంచిది కదా. మా అందరూ తడవ వీడియో చూస్తుండే వాళ్ళకి thanks చెప్పండి మా జోరుగా. Thank you so much అండి అని చెప్పండి. ఓకే మా. ఓకే మా. తినండి మా. ఇదండి ఇవాల్టి వీడియో.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. మా మంచి కమెంట్స్ పెడతా ఉండేదానికి మాకు మంచి ఎనర్జీ వస్తూ ఉంది. Thank you so much. Comments పెట్టే వాళ్ళకి, మా వీడియోస్ చూస్తూ ఉండే వాళ్ళకి అందరికీ thank you so much friends. Thank you.
అలాగే రుద్రాక్షలు కూడా చాలా మంది చేరింది.
తింటా ఉన్నాం అప్ప. బాగుంది అన్నము, సాంబారు, కుడుములు, కజ్జాయలు అన్నీ బాగుంది. తృప్తిగా తింటా ఉన్నాం అప్ప మీ భోజనము.
కార్తీక్ మిమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నారు అవ్వ. చాలా మంది
మా అమ్మ యూట్యూబ్ కార్తీక్ అమ్మగారు వీళ్ళు, మా అమ్మగారు. మా అమ్మ.
యూట్యూబ్‌లో చాలా మంది కామెంట్ పెడుతున్నారండి, అమ్మ మాకు రుద్రాక్ష వచ్చి చేరింది అనేసి. అదే కామెంట్ మీరు మనకి వాట్సాప్‌లో కూడా పంపించేశారంటే మనకి తెలుస్తుందండి ఎవరెవరికి చేరింది అని చెప్పేసి. యూట్యూబ్‌లో చాలామంది పెడతా ఉన్నారు, అమ్మ మాకు రుద్రాక్ష వచ్చి చేరింది, thank you so much అమ్మ అనేసి. దానికి వాట్సాప్‌కి నువ్వు ఒకటి పెట్టేయమంటాను, మనకి లెక్క ఉంటుంది కదా నువ్వు ఎందరికి చేరింది అని. అందుకోసమే అండి చెప్తున్నాము, వాట్సాప్‌కి ఒక మెసేజ్ పెట్టేశారంటే మనకి తెలుస్తుంది రుద్రాక్ష ఎవరెవరికి వెళ్ళింది అనేసి. అందరి పేర్లు ఇక్కడ ఎంట్రీ చేసుకున్నాం కదండి.
ఏమ్మా, మజ్జిగ వేసినామా?
Thank you so much అండి, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు.